తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
అందరికీ నమస్కారం. ముందుగా ప్రేక్షకులందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు. అయితే ఉగాది పండుగ అనగానే మనందరం కూడా ఈ సంవత్సరం మొత్తం మన రాశి ఫలాలు ఎలా ఉన్నాయి, ఈ సంవత్సరంలో మనకి ఆదాయం ఎంత ఉంది, వ్యయం ఎంత ఉంది, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా తెలుసుకోవాలని చాలా ఇంట్రెస్ట్గా వెయిట్ చేస్తూ ఉంటాం కదా. అయితే ఈ ఉగాది రాశి ఫలాలు మనకి డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురువు గారు. మరి పూర్తి వివరాలు గురువుగారు వాటిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువు గురువుగారు.
శ్రీమాత్రే నమః.
మరి క్రోధినామ సంవత్సరంలో మేష రాశి వారికి ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం ఎలా ఉన్నాయి, పూర్తి వివరాలు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయండి.
తప్పకుండా అమ్మ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం క్రోధినామ సంవత్సరం అనగానే పంచాంగం తీసుకొని అందులో ఆదాయం ఎలా ఉంది, వ్యయం ఎలా ఉంది, రాజ్యపూజ్యం అంటే మనల్ని మెచ్చుకునే వారి సంఖ్య ఎలా ఉంది, అవమానం అంటే మనం అవమానించబడతామా ఈ సంవత్సరం ఎక్కువ మంది అవమానించబడతామా తక్కువ మంది అవమానించబడతామా అని చూస్తుంటాం. అది పంచాంగంలో ఎలా ఇచ్చారు, దీన్ని మనం ఎలా మార్చుకోవచ్చు కూడా. ఇలా ఉంది ఇలాగే అనుభవించాలనుకుంటే జ్యోతిష్శాస్త్రం అక్కర్లేదు మనకు, గుర్తుపెట్టుకోండి. రైట్, మార్చుకోవచ్చు కూడా.
మార్చుకోవచ్చు కూడా.
ఇప్పుడు మనం చూసుకుంటే మేషరాశి వారికి 8 ఆదాయము 14 వ్యయం ఉంది. 8 ఆదాయం అంటే ఏమిటి అంటే వాళ్ళకు ఒక 8 లక్షలు వస్తుంది అనుకుంటే ప్రతి సంవత్సరం ఆదాయం ఒక 14 లక్షలు ఖర్చు వస్తుంది అని చెప్తుంది మేషం వారికి. మరి ఏమిటండి 14 లక్షలు ఖర్చు వస్తే ఎలాగా అంటే ఒక 6 లక్షలు ఎక్స్ట్రా నేను జేబులోంచి పెట్టాల్సి వస్తుందా, మరి పెట్టాల్సిందేనా అంటే ఇక్కడ నేను ఒక విషయం చెప్తాను, గుర్తుపెట్టు. మీ జన్మజాతకంలో గనక మంచి ధనయోగ దశలు నడుస్తున్నాయి, మీకు ఇక్కడ ఈ సంఖ్యల కంటే కూడా మీ జన్మజాతకంలో మీరు పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం వల్ల ఎక్స్ట్రా వస్తుంది ఆటోమేటిక్గా. మీరు దీన్ని ప్రామాణికంగా ఇది ఇలాగే వస్తుంది అని అనుకోవాల్సిన పని లేదు అంటారు. అయితే దీనికి టెక్నిక్ కూడా ఉంటుంది పెరగడానికి. ఇప్పుడు ఆదాయం 8 వ్యయం 14 అన్నాను కదా. ఇప్పుడు వ్యయం తగ్గించుకోవాలి, ఆదాయం పెంచుకోవాలి, సింపుల్ అంతే కదా. మేషం వారికి ప్రస్తుతం ఉన్న గ్రహస్థితి రీత్యా రాశిలో గురువు యొక్క సంచారం ఉంది. మే నుంచి 2వ స్థానంలోకి వెళ్తాడు. అంటే ఏంటి, 12వ అధిపతి 2వ స్థానంలోకి వెళ్తున్నాడు. 12లో రాహు ఉన్నాడు, విదేశాలకు కారకుడు. విదేశాలకు కారకుడు రాహు ఉంటూ ఆ అధిపతి 2లో వెళ్తున్నప్పుడు వీళ్ళేంటి, విదేశీ మూలకంగా ధన ఆదాయం పెంచుకోవచ్చు ఒకటి. విదేశాల మూలంగా పెరుగుతుంది అంటే ఏంటి, గ్రహస్థితి ఏం చెప్తుంది అంటే మీకు అబ్రాడ్ మూలంగా ధనయోగాలు పెరగనున్నాయి కాబట్టి మీరు ఆ రూట్లో ట్రై చేసుకోండి, తెలుసుకుంటున్నాం ఒకటి.
అని ముందే మనం తెలుసుకుంటున్నాం, చక్కగా చేసుకోవచ్చు.
ఇంకోటి, ఖర్చు తగ్గాలనుకుంటున్నాం కదా, 12లో ఎవరున్నారు ఖర్చు స్థానంలో రాహు ఉన్నాడు. అంటే ఏమిటి, దుర్గా ఆరాధన చేయడం, రాహుకాలంలో దీపారాధన చేయడం దుర్గాదేవికి. అలాగే మీరు మినుములు దానంగా ఇవ్వడం, శనగలు దానంగా ఇవ్వడం కనుక చేసినట్లయితే, మినుములు శనివారం, శనగలు గురువారం నాడు ఇచ్చినట్లయితే ఏమవుతుంది అంటే ఇది ఖర్చును తగ్గిస్తుంది, ఎందుకంటే 12వ అధిపతి 2లో ఉన్నాడు కాబట్టి.
ఏ ఏ రోజుల్లో ఇవ్వాలని ఏమైనా ఉంటుందా?
అదేవిధంగా దక్షిణామూర్తి యొక్క ఆరాధన ఫైనాన్షియల్ గ్రోత్ని పెంచుతుంది వీళ్ళకి ఈ సంవత్సరం ఉన్న గ్రహస్థితి వల్ల. ఓకే, ఇప్పుడు మనం ఏం తెలుసుకున్నాం? ఆదాయం, వ్యయం, దాని బ్యాలెన్స్ తెలుసుకున్నాం. ఇప్పుడు రాజ్యపూజ్యం అవమానం గురించి తెలుసుకుందాం. 4 3 ఉంది అంటే రాజ్యపూజ్యము అంటే మనల్ని మెచ్చుకునే వారి సంఖ్య 4 ఉంది, ఇబ్బంది పెట్టే వారి సంఖ్య 3 ఉంది. అంటే పర్లేదు, కానీ ఇబ్బంది పెట్టే వాళ్ళ సంఖ్య ఎంతైనా మనం తగ్గించుకోవాలనుకుంటాం కదా.
అవునవును.
కాబట్టి వీరేం చేయాలి? ఇబ్బంది పెట్టే వాళ్ళ సంఖ్య తగ్గాలి అంటే మనం ఎప్పుడూ కూడా వీళ్ళు విష్ణు సహస్రనామాలు చదవాలి. మేషం వారు విష్ణు సహస్రనామాలు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, ముఖ్యంగా విష్ణు సహస్రనామాలు ఎంత చదివితే అంత ఇబ్బంది పెట్టే వాళ్ళ సంఖ్య తగ్గుతుంది.
ఓకే
అంటే మనల్ని ఒక మాట అనడానికి వాక్కుకి ఎవరు కారకుడు? బుధుడు. బుధుడుకు అధిష్టాన దేవత విష్ణువు. అంటే వీళ్ళకి ప్రత్యేకంగా వచ్చాడు.
ఓకే.
అది కాకుండా వీళ్ళకి బుధుడు ఏంటంటే పూర్వజన్మ కర్మకారకుడు అవుతాడు. అంటే వీళ్ళందరికీ నేను మీకు ప్రతిసారి మేషానికి చెప్పినప్పుడల్లా ఒక మాట అంటుంటాను, మేష లగ్నం వారు కానీ మేషరాశి వారు కానీ ప్రత్యేకంగా లగ్నం వారు అప్పులు ఎవరికి ఇవ్వకండి అని చెప్తారు. ఎందుకంటే అప్పులు ఇవ్వడం ద్వారా వీళ్ళు ఇరుక్కుంటారు, వీళ్ళు పూర్వజన్మ కర్మ అనేటువంటిది. అలా ఇక మిగతా అంశాలు జనరల్గా ఈ సంవత్సరం చూసుకుంటే మనం మేజర్ ప్లానెట్స్ చూసుకుంటాం కాబట్టి వీళ్ళు గురువు రాశిలో ఉన్నంత కాలము వివాహ సంబంధించినటువంటి విషయాల్లో కాస్త ప్రోగ్రెస్ ఉంటుంది. అంటే ఏంటి, మే వరకు వీళ్ళు ఏదైనా వివాహ ప్రయత్నాలు చేసినట్లయితే చాలా బాగుంటుంది.
ఓకే.
మరి మే తర్వాత ఏ విషయాల్లో బాగుంటుంది అంటే యాన్సిస్టర్స్ ప్రాపర్టీస్ రిలేటెడ్ విషయంలోని, పిహెచ్డీస్ చేసేటువంటి విషయాల్లోని చాలా బాగుంటుంది. అలాగే ఏదైనా ప్రాపర్టీ కొనడానికి కూడా మే లోపల బాగుంది వీరికి. మే లోపల అయితేనే ప్రాపర్టీ కొనడానికి చాలా అనుకూలంగా ఉంది. ఏదైనా ఇల్లు గృహం కొనుక్కుందాం అనుకుంటే మే లోపల కొనుక్కోండి, చాలా అనుకూలంగా ఉంటుంది పరిస్థితి అనేటువంటిది. మరి ఇక్కడ మే తర్వాత నేను మీకు ఇందాక చెప్పినట్టుగా ఇన్సూరెన్సెస్ మూలంగా కలిసి రావడం, యాన్సిస్టర్స్ ప్రాపర్టీస్ మూలంగా కలిసి రావడం అనేది చూపిస్తుంది. దాంతోపాటు వీళ్ళకి 6వ స్థానంలో కేతు సంచారం జరుగుతుంది కాబట్టి నిత్య జీవితంలో అంటే డైలీ రొటీన్ లైఫ్లో ఏదో తెలియని ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. దీనికి ఏం చేయాలి? ఇంటి నుంచి మీరు బయలుదేరే ముందు, అంటే ఈ మేష లగ్నం వారు, మేషరాశి వారు ఇంటి నుంచి బయలుదేరే ముందు కేతుగ్రహ ఆరాధన లేదా గణపతి ఆరాధన, ముఖ్యంగా గణపతిని తలుచుకొని బయలుదేరినా, గణపతి తలుచుకొని ఏ ప్రయత్నం చేసినా సక్సెస్ అవుతుంది వీళ్ళకి, గుర్తుపెట్టుకోండి.
ప్రతిరోజు
అలాగే 12లో రాహు ఉన్నాడు కూడా విదేశీ యోగం ఉందని చెప్పి చెప్పుకున్నాం. 11లో శని ఉన్నాడు కాబట్టి చేసే పనుల్లో కొంతవరకు సక్సెస్ రేట్ అనేటువంటి మేషరాశి వారికి పెరుగుతుంది, అందులో సందేహం లేదు. అయితే వ్యాపారాల్లో కొంచెం ఏంటంటే శని లాభంలో ఉన్నప్పుడు లాభాలు ఇస్తాడు, వ్యాపార విషయాల్లో కొంచెం స్ట్రెస్ కూడా ఇస్తాడు, no need to worry. So ఫైనల్గా ఏంటంటే ఇక్కడ మనము మరలా వీళ్ళకి ఎప్పుడు వస్తుంది గృహయోగం? ఇప్పుడు మే వరకే తీసుకోమని చెప్పాము. మరలా గురువు వక్రిస్తాడు. ఎప్పుడు వక్రిస్తాడు వీళ్ళకి అని చెప్పి చూసుకున్నట్లయితే వెరీ క్లియర్లీ అక్టోబర్ నుంచి వక్రిస్తాడు. So October, November, December, January, next year middle of the February వరకు మరలా అక్కడ ఒక 4.5 months యోగం ఇస్తాడు ఇక్కడ. ఓకే, సో ఈ యోగాలు అనేటువంటివి ఉన్నాయి.
ఓకే.
అలాగే సంతానం గురించి ఈ యొక్క మాసంలో వీళ్ళకి ఎలా ఉంటుంది ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే సంతానం ఈ సంవత్సరం సంతాన సంబంధించిన విషయంలో చాలా బాగుందని చెప్పుకోవచ్చు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇక వీళ్ళు నిత్యము చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే సూర్య నమస్కారాలు ఎక్కువగా చేసుకోవాలి. వీరు చేసుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది.
సూర్య నమస్కారం ఈ సంవత్సరం మొత్తం సూర్య నమస్కారం.
అయితే వీళ్ళకి ఏంటంటే సహజంగా మనకి క్రోధినామ సంవత్సరానికి ముందే మనం చెప్పుకున్నాం ఏమిటి, కొంచెం జనవరి ఫిబ్రవరి నుంచి అల్లర్లు, గొడవలు, రకరకాల డిస్టర్బెన్సెస్ అని. వీళ్ళకి పర్టికులర్గా ఏంటంటే అమ్మ కొంచెం కుజశనులు కలిసి ఉంటున్నారు స్టార్టింగ్లో, కాబట్టి వ్యాపార సంబంధించిన నిర్ణయాలు, వ్యాపార లాభాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి మంత్ స్టార్టింగ్లో, ఇయర్ స్టార్టింగ్లో మాత్రం.
సో ఓకే, స్టార్టింగ్లో కొంచెం జాగ్రత్తగా ఉందా, ఓవరాల్గా చాలా బాగుంది అంటున్నారు.
అది ఉండి మంది. అది
చాలా డీటెయిల్గా మేషరాశి వారికి ఎక్స్ప్లెయిన్ చేశారు గురుగారు. అయితే ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మొత్తం ఎలా ఉండబోతుంది అంటారు ఈ సంవత్సరం మొత్తం?
ఒకటేనమ్మా, క్రోధినామ సంవత్సరానికి అధిపతి ఎవరు, అంటే ఈ సంవత్సరానికి రాజు ఎవరు అనేటువంటి తీసుకుంటాం. తీసుకుంటే కుజుడు అవుతాడు. కుజుడు అంటే ఫైటింగ్, గొడవలు, ఉద్యమాలు, యుద్ధాలు, వీటికి కారకుడు అనమాట కుజుడు. అందుకని అటువంటి వాతావరణం కనిపిస్తుంది. అయితే లక్కీ ఏంటంటే కాలసర్ప దోషం నుంచి గురువు బయట ఉన్నాడు, అది కొంత సేఫ్ ఇస్తుంది. బట్ ఏదైనా కానీ కొంచెం యుద్ధ సంబంధంగా అంటే రాజులకి ఇప్పుడు చూడండి, అప్పటిదాకా అక్కర్లేదు మనకి, ఫిబ్రవరి నుంచే స్టార్ట్ అయింది దాని ప్రభావం. ఎందుకంటే ఈ రవి మనం జనవరిలో మనం చెప్పుకున్నప్పుడు కూడా చెప్పుకున్నాం, కొంచెం ఈ సమయంలో కొంచెం ఈ బాంబు పేలుళ్ళని, లేకపోతే ఈ గొడవలని, కొంచెం ఈ యుద్ధ నౌకల్ని ట్రాప్ చేయడం అని, లేకపోతే అంటే నౌకాదళాల మీద, లేకపోతే నౌకల మీద అంటే జలరాశుల్లో కుజుడు శని ఉన్నారు కాబట్టి నౌకల మీద అంటే దాడి చేయడం, దాన్ని హైజాక్ చేయడం లాంటివి ఉంటాయని చెప్పి చెప్పుకున్నాం లాస్ట్ టైం.
అవును
అట్లాంటివే జరిగింది ఈ మధ్య అంతా కూడా.
అవును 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 అవును.
అంటే ఏమిటి, ఈ సంవత్సరం ప్రత్యేకంగా కొంతవరకు ఈ యుద్ధ సంబంధించినటువంటి ఈ మనం ఊహించినటువంటి మార్పులు అనేకమైన జరుగుతాయి. అంటే అసలు లాస్ట్ మినిట్ వరకు ఇది ఇంక ఇది మారదు, ఇలాగే జరుగుతుంది అనుకుంది, అది సడన్గా మార్పు వచ్చేస్తుంది. అసలు ఎవరు ఎక్స్పెక్ట్ కూడా చేయరు, అసలు ఇలా జరుగుతుందా, ఇలాంటివి కూడా జరుగుతుంది అసలు ప్రపంచంలో అన్నట్టుగా జరుగుతుంది. అన్ని మార్పులు ఇస్తాడు కుజుడు, ఏదైనా కావచ్చు.
అది మంచైనా కావచ్చు, చెడైనా కావచ్చు అంటారు.
అంటే టెక్నికల్గా హై లెవెల్లో మార్పులు చూస్తాము, రాజకీయంగా హై లెవెల్లో మార్పులు చూస్తాము, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
అసలు మోసాల లెవెల్లో కూడా హై లెవెల్లో మార్పులు చూస్తాం.
సో కాస్త కేర్ఫుల్గా ఉండాల్సిన అంశం.
ఉండాల్సిన సమయం because of Saturn Mars combination అలాంటిది. అందులో పర్టికులర్గా మే వరకు ఈ జాగ్రత్తలు తీసుకోవాలి, మెయిన్గా మే వరకు అది అదొకటి. ఇక మిగతా అంశాలు కనుక చూసుకుంటే కనుక అంటే వీళ్ళు మరి ఇప్పుడు ఈ యుద్ధ సంబంధించిన ఇవన్నీ అనుకున్నాం కదా, మరి రకరకాల దేశాల్లో మన ఇండియన్స్ ఉంటారు, అందరూ కూడా మనుషులే కాబట్టి వీళ్ళెవరూ కూడా ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, కాలభైరవ అష్టకము, కాళికాదేవి యొక్క స్తోత్రాలు, కాలభైరవ అష్టకం కానీ, నృసింహస్వామి యొక్క స్తోత్ర పఠనం చేయడం కానీ, ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేయడం కానీ, ఇవి గనక చేయగలిగితే, లేదా మీకు దగ్గరలో గోశాల ఉంది, గోవులకు కాస్త బెల్లము, అదేవిధంగా నువ్వులు కాదు సారీ, బెల్లము మరియు క్యారెట్లు, నువ్వులు తినిపించకూడదు, పొరపాటు నువ్వులు అన్నాను, నువ్వులు అస్సలు తినిపించకూడదు.
ఓకే.
బెల్లము, క్యారెట్స్ తినిపించాలి. నువ్వులు దానం మాత్రమే ఇవ్వాలి. చాలామంది అంటుంటారు, ఏమంటే నువ్వులు మేము తినిపించాలా అని అడుగుతూ ఉంటారు, ఏది పురోహితుడు తీసుకోవట్లేదని. ఎందుకంటే అమ్మ అది ఏదైనా మనకి ప్రెగ్నెన్సీతో ఉందనుకోండి, దాని ప్రెగ్నెన్సీ విచ్ఛిన్నం అవ్వడం వల్ల మరింత దోషం ఏర్పడుతుంది. కాబట్టి ఇది జాగ్రత్త తీసుకోవాలి. అది
సో కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది.
తీసుకుంటే సరిపోతుంది.
అయితే ఇదంతా ఓవరాల్ గా సామూహికంగా కూడా చేయడం వల్ల ప్రపంచానికి ఇంకొంచెం మంచి జరుగుతుంది కదా గురుగారు.
అవునమ్మా, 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 అవును, అవునమ్మా, అవును.
గురుగారు ఇవే కాకుండా ఇంకేమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుందంటారా?
జాగ్రత్తలు అంటే ఏం లేదమ్మా, ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను చెప్పేది ఒకటే. మనకి ఎప్పుడైనా సరే గ్రహస్థితిలో ఎలాగున్నా, అంటే మన జాతకం ఇలా ఉంది, వాస్తు ఇలా ఉంది, ఇవన్నీ ఎలాగున్నా నేను చెప్పేది ఒకటే, అమ్మవారిని గనక మనం ఆశ్రయించినట్లయితే ఇవన్నీ కూడా పక్కకు పోతాయి. అయితే మరి ఈ శాస్త్రం ఎందుకు ఇచ్చింది అమ్మవారు? ఈశ్వరుడే స్వయంగా కూడా జ్యోతిష్ శాస్త్రాన్ని ఇచ్చాడు కదా, మనం చెప్పుకుంటూ ఉంటాం కొన్ని కొన్ని వాటిల్లో మహర్షుల ద్వారా మనకు అందించాడని. మరి ఆ పరమేశ్వరుడు ఎందుకు అందించాడంటే మనకు ఒక జాగ్రత్త చూసుకోవడానికి ఒక రూట్ మ్యాప్ లాగా మనం ఒక తయారు చేసుకుంటున్నాం. ఏది ఏ రూట్లో ఎక్కడ ట్రాఫిక్ ఉంది, ఎక్కడ ఏది ఉంది అన్నీ తెలుసుకుంటున్నాం కదా మనం, దాన్ని బట్టి వెళ్తున్నాం కదా.
తెలుసుకుని దాన్ని బట్టి మనం వెళ్తాం.
అలాగే మనకి భగవంతుడే ఈ యొక్క జ్యోతిష్ శాస్త్రాన్ని అందించాడు. దీనివల్ల ఏమిటి, మనం మన జన్మజాతకం కూడా చూసుకోవాలి. అంటే మన జన్మజాతకంలో లగ్నబలం ఎలా ఉంది, ధనం ఏ మార్గంలో వెళ్తే మనకు ధనం సంపాదిస్తాము, ఏ రకంగా ప్రయత్నిస్తే మన ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి, ఏ దిశలో ఉంటే మనకి బాగుంటుంది, సంతాన అభివృద్ధి ఎందుకు అవ్వట్లేదు, వివాహం ఎందుకు అవ్వట్లేదు, మన జన్మజాతకంలో ఉంటుంది. అంటే ఏ సమయంలో వివాహం చేసుకుంటే బాగుంటుంది, అదేవిధంగా మనకి ఏ వృత్తుల్లో బాగుంటుంది, ఏ వ్యాపారాల్లో బాగుంటుంది, ఎందులో ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచిది, ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు అనేటువంటి అన్ని విషయాలు ఉంటాయి. మీకు అనిపిస్తుంది మరి ఇవి అన్నీ మన జన్మజాతకంలో ఉంటాయి, మనం మరి ఈ గోచార ఫలితాలు ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి అమ్మా. ఇప్పుడు మీరు షూటింగ్కి వచ్చారు కదా, నార్మల్గా మీ ఇంటి నుంచి ఇక్కడ ఒక 40 నిమిషాలు అనుకోండి కార్లో రావడానికి, అదే ట్రాఫిక్ జామ్ అయితే గంటన్నర కదా.
1.5 hour కూడా పెట్టేస్తుంది
అంటే ఏమిటి, గంటలోనూ 40 నిమిషాల్లోనూ వస్తాననేది మీరు ఏం చెప్తారు, గంటన్నర పడుతుందండి అంటారు. అంటే మీ కారు మీరు మీ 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 డ్రైవర్ కానివ్వండి, మీరు ఓన్గా డ్రైవ్ చేసుకున్నా మీ కారు అదే రోడ్డు అయినా కూడా మరి ట్రాఫిక్ ఉన్నప్పుడేమో ఎక్కువ టైం పడుతుంది, ట్రాఫిక్ లేనప్పుడు హాఫ్ అన్ అవర్లో రాగలుగుతున్నారు. అంటే దాని అర్థం ఏమిటి, సమయం బయట ఉండే వాతావరణం కూడా మనకు సహకరిస్తేనే మనం సమయానికి వెళ్ళగలం. అలాగే గోచారం అనేటువంటిది ఏంటంటే ఇప్పుడున్న గ్రహస్థితి, ఇప్పుడుండే గ్రహస్థితి ఏ విధంగా ఉంది, పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది చెప్పేదే గోచారం. సో ఈ సంవత్సరం ఈ విషయాలు ఇలా ఉంది కాబట్టి నువ్వు ఈ రెమెడీ చేసుకో, నీ జన్మజాతకం కూడా చూసుకో, ఈ రెండు కలుపుకో, ఇవన్నీ.
జ్యోతిష్య పండితులు ఉన్నదే అందుకు.
అందుకు ఇంకోటి ఏంటి, నేను ఒకటే చెప్తా, నా జాతకం ఇలా ఉంది, నా దశ ఇలా ఉంది, పాడైపోయింది, ఏం పెట్టుకోకండి, అమ్మవారిని నమ్ముకోండి, అమ్మవారు అంతా దారి చూపిస్తుంది మనకి.
ఎలా ఉన్నా జాతకం ఎలా ఉన్నప్పటికీ అమావాస్య, కానీ నమ్మకం ప్రధానం అంటారు.
ఎలాగున్నా కూడా, ఎలాగున్నా అమ్మవారు చూపిస్తుంది, అమ్మవారి పనే అది అమ్మని చేయి పట్టుకుంటే తిండి కొదవ ఎలా ఉండదో, అమ్మవారిని పట్టుకుంటే వాడికి దేనికి కొదవ ఉండదు.
అంతే అంతే, ఎంతో చక్కగా చెప్పారు గురువుగారు. అంటే ఎంతో ఒక ధైర్యం, ఒక మోటివేషన్ అందించారు.
అది అంతే కదా, మా అమ్మని పట్టుకున్న వాడికి తిండి కొదవ ఉంటుందా?
అంతే, ఏముండదు, అమ్మే చూసుకుంటది అన్ని.
అంతే మరి.
అలాంటిది జగన్మాత, జగజ్జనని.
అమ్మవారిని పట్టుకుంటే దేనికి కొదవ ఉంటుంది చెప్పండి.
అంతే, ఎంతో ఎంతో చక్కగా, ఎంతో చక్కటి ధైర్యాన్ని స్థైర్యాన్ని అందించారు. Thank you so much గురువు గారు. నమస్కారం.
శ్రీమాత్రే నమః.
ఎస్, ఇదండి మరి క్రోధినామ సంవత్సరంలో ఎంతో అద్భుతంగా వివరించారు మేషరాశి వారికి. అదేవిధంగా మనందరికీ ఒక ధైర్యాన్ని స్థైర్యాన్ని, అమ్మ పాదాలని పట్టుకునే విధానాన్ని కూడా వివరించారు కదా. మరో చక్కటి ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మరి అదేవిధంగా ఈ సంవత్సరంలో మీ యొక్క జాతక ఫలితాలు ఒక్కసారి చూపించుకుని మీరు మీ జాతకం ద్వారా చక్కటి రెమెడీలు చేసుకుని మంచి దిశగా మీ దారిని ఎంచుకోవాలి. గురువుగారు అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి. నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.